Welcome to కధా ప్రయాణం, a river of stories.
అనగనగా ఒక పల్లెటూరిలో ఒక ఎలుక నివసించేది. దానికి దొరికిన ధాన్యపు గింజలు, పండ్లు తింటూ ప్రశాంతంగా జీవించేది. దానికి పట్నంలో నివసించే ఒక ఎలుక బంధువుగా ఉండేది. ఒకరోజు పట్నం ఎలుక తన పల్లెటూరి చుట్టాన్ని చూడటానికి వచ్చింది. పల్లె ఎలుక తన స్నేహితురాలికి ఎంతో ప్రేమగా తాను దాచుకున్న గింజలు, వేరుశనగ పప్పులు పెట్టింది. కాని పట్నం ఎలుకకు ఆ ఆహారం నచ్చలేదు. అది ముఖం చిట్లించి, మిత్రమా, ఇదేమిటి? ఈ గడ్డి, గింజలు తింటూ ఎలా బతుకుతున్నావు? నాతోపాటు పట్నం రా. అక్కడ ఎంత మంచి రుచికరమైన ఆహారం దొరుకుతుందో చూపిస్తాను. కేకులు, జున్ను, పళ్ళు, ఆహా, ఆ జీవితమే వేరు అని చెప్పింది. పల్లె ఎలుకకు కూడా పట్నం జీవితం ఎలా ఉంటుందో చూడాలని ఆశ పుట్టింది. సరేనని తన స్నేహితురాలితో కలిసి పట్నం బయలుదేరింది. పట్నం ఎలుక ఒక పెద్ద ఇంట్లోని కలుగులో నివసిస్తోంది. ఆ రోజు ఇంటి యజమానులు ఇంట్లో పెద్ద విందు ఏర్పాటు చేశారు. వాళ్ళు తిన్న తర్వాత డైనింగ్ టేబుల్ మీద రకరకాల మిగిలిపోయిన ఆహార పదార్థాలు ఉన్నాయి. చూశావా మిత్రమా, మనం ఎంత అదృష్టవంతులమో అంటూ పట్నం ఎలుక పల్లె ఎలుకను టేబుల్ మీదికి తీసుకెళ్ళింది. కేకులు, స్వీట్లు, పళ్ళు చూసి పల్లె ఎలుక కళ్ళు జిగేల్మన్నాయి. అవి రెండూ తినడం మొదలుపెట్టగానే భౌ భౌ మంటూ రెండు పెద్ద కుక్కలు ఆ గదిలోకి వచ్చాయి. వాటిని చూసి రెండు ఎలుకలు భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగుపెట్టి కలుగులో దాక్కున్నాయి. పల్లె ఎలుకకు గుండె దడదడ కొట్టుకుంటోంది. కొంతసేపటి తర్వాత కుక్కలు వెళ్ళిపోయాయని నిర్ధారించుకుని మళ్లీ బయటకు వచ్చాయి. అవి తినడానికి సిద్ధమవగానే ఈసారి ఇంటి యజమానురాలు గదిలోకి వచ్చింది. మళ్లీ రెండు ఎలుకలు భయంతో కలుగులోకి పారిపోయాయి. అప్పుడు పల్లె ఎలుక తన స్నేహితురాలితో ఇలా అంది: మిత్రమా, నన్ను క్షమించు. నీ పట్నం జీవితం, ఇక్కడి రుచికరమైన ఆహారం గొప్పవే కావచ్చు. కాని ప్రతి నిమిషం భయంతో బతకడం నా వల్ల కాదు. గింజలు తిన్నా సరే నా పల్లెటూరిలోని ప్రశాంతమైన జీవితమే నాకు 1000 రెట్లు నయం. నేను నా ఊరికి వెళ్ళిపోతాను అని చెప్పి తన పల్లెకు తిరిగి వెళ్ళిపోయింది. నీతి: భయంతో కూడిన విలాసవంతమైన జీవితం కన్నా ప్రశాంతమైన పేదరికమే మేలు.
కథ కంచికి మనమింటికి. మరిన్ని కథల కోసం కథాప్రయాణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.